చాలా కాలం క్రితం నుండి దేవుడు చేసిన మేలు చాలా గొప్పది. ఈ లోకంలో ఎప్పుడు ఎవరు చేయని మేలు దేవుడు చేస్తాడు, అదే మేలు. అర్థమైంది కదా? ఎప్పుడు ఎవరు చేయని మేలు చేసేదే దేవుడు. అంత గొప్ప మేలు మానవుల జీవితంలో దేవుడు చెయ్యాలి అంటే మనం ఏం చేయాలి? ఒక మేలు తర్వాత, మేలు అంటే అర్థం ఏంటి? చాలా మంది మంచి అంటారు, లేదా అనుకున్నది జరగడం, అనుకున్నది జరగడం, కోరుకున్నది దొరకడం. అవునా కదా? కోరుకున్నది దొరకడం. ఏదైనా మనం ఆలోచించామంటే అది ఖచ్చితంగా జరిగింది అనుకోండి, అప్పుడు మనం ఏమనుకుంటామంటే నాకు మేలు జరిగింది అనుకుంటాం. చాలా మంది క్రైస్తవులు ఎలా ఉంటారంటే దేవుడు మేలు చేస్తేనే దేవుని పట్ల ఇంకా ఎక్కువ నమ్మకం కలిగి ఉంటారు. దేవుడు మేలు చేయలేదు అనుకోండి, వాళ్ళ విశ్వాస జీవితం క్రమక్రమంగా క్రమక్రమంగా తగ్గిపోయే అవకాశాలు కూడా ఎదురవుతూ ఉంటాయి. కానీ ఈ కుటుంబం కొన్ని సంవత్సరాలు ఎదురు చూసింది ప్రభు మేలు కొరకు. అవునా కదా? కొన్ని సంవత్సరాలు ప్రభు మేలు కొరకు ఎదురు చూసింది. నాకైతే ఈ కుటుంబం గురించి నాకు తెలియదు, నేను చూసేది ఇప్పుడే. దేవుడు ఎందుకు లేట్ చేశాడంటావు? కొన్ని కొన్నిసార్లు మనం చేసిన ప్రార్థన తొందరగా జవాబు రాకుండా లేటుగా జవాబు వస్తుంది. అవునా కదా? మనం చేసే ప్రార్థనకు తొందరగా జవాబు రాకుండా లేటుగా జవాబు వస్తుంది. సంవత్సరం పట్టొచ్చు, 2 సంవత్సరాలు పట్టొచ్చు, తర్వాత ఇంకా కొన్ని సంవత్సరాలు పట్టొచ్చు, నెలలు కూడా పట్టొచ్చు, చిటికలో జరగచ్చు, కానీ రెప్పపాటున కూడా జరగచ్చు. దేవుని మేలు ఎవరికి ఎప్పుడు జరుగుతుందో అది ప్రభువు నిర్ణయించే పద్ధతి. అర్థమైందా? మనం ఉండే విధానాన్ని బట్టి దేవుడు మేలు చేయాలా చేయకూడదా, ఇప్పుడు చేయాలా, రేపు చేయాలా, సంవత్సరం తర్వాత చేయాలా, 10 సంవత్సరాల తర్వాత చేయాలా, 5 సంవత్సరాల తర్వాత చేయాలా అనేది దేవుడు నిర్ణయిస్తాడు అన్నమాట. దేవుని స్తోత్రం. అది మన భక్తి జీవితాన్ని బట్టి దేవుడు మన జీవితంలో ఎప్పుడు మేలు చేయాలో అప్పుడు చేస్తాడు. ఓకేనా అంటారు కదా? ఈరోజు ఈ కుటుంబం మేలు పొందింది. ఈ కుటుంబం ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మేలు పొందాలి. ఏం పొందాలి చెప్పండి? మరి ఆ మేలు మనకు కూడా జరగాల లేదా? అంటే మనము చిన్న చిన్నవి అనుకోని ప్రతిలో జరిగేటటువంటి అవి ఏరు. మేలు అంటే దేవుడు చేసే పద్ధతి అన్నమాట. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. ఒక వాక్యాన్ని చూసుకొని మనం ముందుకు వెళదాం. 32వ అధ్యాయం ఆదికాండం 9వ వచనం నుంచి మనం చూద్దాం.
అప్పుడు యాకోబు, నా తండ్రి అయిన అబ్రహాము దేవా, నా తండ్రి అయిన ఇస్సాకు దేవా, నీ దేశమునకు బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము, నీకు మేలు చేసెదనని నాతో చెప్పిన యెహోవా అని ఉంది ఇక్కడ. అబ్రహాముకు దేవుడు తన జీవితంలో మేలు ఎలా చేశాడు? ఇది మనకు చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. అబ్రహాముకు దేవుడు చెప్పిన తర్వాత మేలు చేశాడా? చెప్పిన తర్వాత అబ్రహాము చేసిన పనిని బట్టి మేలు చేశాడా? అసలు ఏంటి ఈ విషయం గురించి కొంత వివరణ మనం వెళ్దాం. అయితే దేవుడు ఒక మాట చెప్పాడు, నీవు తిరిగి వెళ్ళుము, బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము, నీకు మేలు చేసేదను అని చెప్పిన దేవుడు అన్నమాట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అబ్రహాము జీవితంలో దేవుడు మేలు ఎప్పుడు చేశాడంటే, దేవుడు చెప్పిన మాటను అబ్రహాము విన్నాడు. అర్థమైంది కదా? దేవుడు చెప్పిన మాటను అబ్రహాము విన్నాడు. చాలా మంది వాక్యానుసారంగా నడవడం కష్టంగా ఉంటది, విశ్వాసంలో ఎదగడం కష్టంగా ఉంటది, ప్రార్థనలో ఇంకా కొంచెం ముందుకు వెళ్ళడం కష్టంగా ఉంటది, సంఘములో ఎదగడం అనేది చాలా కష్టతరంగా ఉంటది. ఇవి చాలా కష్టతరంగా ఉంటది. కానీ దేవుడు అడగడం విషయంలో మాత్రం చాలా ముందుంటాం. అంటే దేవుడు, దేవా నాకు మేలు చేయి, దేవా నా సమస్యలు తీర్చు, దేవా నా కష్టాలు తీర్చు, నాకు ఏదైనా మేలు జరిగించు అని మనం ప్రతిరోజు అడుగుతూ ఉంటాం. కానీ దేవుడికి ఏం కావాలి అని ఆలోచించేవాడే దేవుని మేలు పొందుకుంటాడు. అర్థమైంది కదా? అర్థం కాలేదా? దేవుని మేలు ఎవరు పొందుకుంటారంటే, నాకేం కావాలని ఆలోచించేదానికంటే దేవుడికి ఏం కావాలి అని ఆలోచించేవాడే దేవుని మేలును అధికంగా పొందుకుంటాడు. అర్థమైందా? హల్లెలూయా. అర్థమైందా మీకు?